తల్లులు వింటున్నారా? మీరు మీ బంధువుల్లో, మీ అక్క చెల్లెళ్ళలో, మీ అన్నదమ్ముల్లో వాళ్ళందరూ ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళు కావచ్చు, అన్నీ ఉన్నవాళ్ళు కావచ్చు. కానీ ఒకవేళ నువ్వే అన్నీ పోగొట్టుకున్న వ్యక్తివైతే, సహోదరి సహోదరులు వినండి, అన్నీ పోగొట్టుకున్న వ్యక్తివైతే, అట్టడుగు స్థాయిలో ఉన్నదానివైతే, ప్రభువును నువ్వు ఆధారం చేసుకుని ప్రభువు పాదాలు పట్టుకున్నట్లయితే ఆ ప్రభువే ఏం చేస్తాడు? నువ్వు ఊహించిన దానికంటే, ఆశించిన దానికంటే అత్యధికమైన స్థానానికి తీసుకెళ్తాడు. సహోదరులు వింటున్నారా? మీ బంధువుల్లో మిమ్మల్ని పోల్చుకుంటే అట్టడుగు స్థాయిలో ఉన్నారా ఆర్థికంగా? వాళ్ళందరికీ సొంత ఇల్లు ఉన్నాయండి, మాకే సొంత ఇల్లు లేదండి. మా ఇంట్లో మా తోబుట్టులు అందరికీ సొంత ఇల్లు ఉన్నాయండి, సొంత పొలాలు ఉన్నాయండి. నా పరిస్థితి బాగాలేదండి, బాగా అందరికంటే మంది లీస్ట్ అండి అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? అయితే నా ప్రభు లీస్ట్నే ఎన్నుకుంటాడు. ఆ విషయం మీకు తెలుసా? ఎవరిని ఎన్నుకుంటాడు? ధనవంతులను సిగ్గుపరచుటకు దేవుడు పేదవాడిని ఏర్పరచుకుంటాడు. బలవంతులను సిగ్గుపరచుటకు దేవుడు ఏం చేస్తాడు? బలహీనులను ఏర్పరచుకుంటాడు. ఈరోజు మనలో ఎవరైనా నేను ధనహీనుణ్ణి, బలహీనుణ్ణి, దరిద్రుణ్ణి అని నువ్వు అంటున్నట్లయితే నీకు శుభవార్త, నీలాంటి వాళ్ళే కావాలి నా ప్రభు అయిన యేసుక్రీస్తుకి. ఆ మాటకు వస్తే మీకు జ్ఞాపకం ఉందా? ఒక తండ్రికట ముగ్గురు కొడుకులట. ఆ ముగ్గురు కొడుకుల్లో ఇద్దరు కొడుకులకి పిల్లలు పుట్టారట. వాళ్ళు ఫలించారు. వాళ్ళ కుటుంబం చాలా సంతోషంగా హ్యాపీగా పిల్లల్ని కన్నారు, హ్యాపీగా ఉన్నారు. కానీ ఆ ముగ్గురు కొడుకుల్లో ఒక కొడుకుకేమో పిల్లలు లేరు. ఆ కుటుంబం మోడుబారిపోయిన కుటుంబం. ఎప్పుడు అతన్ని చూసినా అతని భార్యను చూసినా ఉసూరుమంటూ కూర్చునేవాళ్ళు. వయసు పెరిగిపోతుంది కానీ పిల్లలు పుట్టలేదు. ఇప్పుడు దేవుడట తనకంటూ ఒక జనాంగము ఉండాలి, తనకంటూ ఒక రాజ్యము ఉండాలి అని చెప్పి ఒక వ్యక్తిని ఏర్పరచుకోవాలనుకున్నప్పుడు ఈ ముగ్గురు కొడుకులు ఎవరిని ఏర్పరచుకోవాలో చెప్పండి? పిల్ల జల్ల కలిగిన ఫలించిన ఫలభరితమైనటువంటి కొడుకులిద్దరిలో ఒకరిని ఏర్పరచుకోవాలి. కానీ దేవుడు ఎవరిని ఏర్పరచుకున్నాడో తెలుసా? ఆ ముగ్గురు కొడుకుల్లో బహుగా ఫలించిన ఇద్దరిని కాదండి, అసలు ఫలమే లేకుండా మోడు బారిపోయిన అబ్రహామునే దేవుడు ఏర్పరచుకున్నాడు. అబ్రహాముకు పిల్లలు లేరు. దేవుడేమో తనకంటూ ఒక రాజ్యాంగం ఉండాలి, తనకంటూ ఒక జనాంగం ఉండాలి, తనకంటూ ఒక రాజ్యం ఉండాలి అని దేవుడు ఆశిస్తున్నప్పుడు పిల్లలు కలిగినటువంటి కుటుంబాన్ని కదా ఏర్పరచుకోవాల్సింది, ఏర్పరచుకోవాలా? మరి పిల్లలు లేనటువంటి గొడ్రాలు అనబడుతున్న ఇల్లాలు ఏ ఇంట్లో ఉందో ఆ ఇల్లాల్ని ఏర్పరచుకున్నాడు. పిల్లలు లేక ఉసూరుమంటూ నిరాశతో ఉన్న ఆ భర్తనే ఏర్పరచుకున్నాడు. ఏమర్థమవుతుంది మీకు? నా ప్రభు కళ్ళు ఎప్పుడూ కూడా అధికుల మీద కాదు, దీనస్థితిలో ఉన్న వారి మీదే ఆయన కళ్ళు ఎప్పుడు ఉంటాయి. ఈ విషయాన్ని మర్చిపోకండి. సహోదరి సహోదరులు, దేవునికి కావలసింది గొప్ప వ్యక్తులు కాదు, మరి గొప్ప విశ్వాసం. దేవునికి కావలసింది గొప్ప వ్యక్తులు కాదు, మరి గొప్ప విశ్వాసం. ఆ విశ్వాసం నీలో ఉన్నట్లయితే దేవుడు నీ జీవితంలో ఖచ్చితంగా అద్భుతం చేయడానికి చాలినవాడు. ఇది మనకు కావాల్సింది. ఇలాంటి జీవితం మనం కోరుకుందాం. సంగమా రండి, ఈరోజు చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభువా, నా జీవితంలో జరగాల్సిన అసలు సిసలైన అద్భుతం ఏమిటది? నిన్ను కలుసుకోవడం, నిన్ను తెలుసుకోవడం, నిన్ను సొంత రక్షకునిగా అంగీకరించటం, నీ బిడ్డగా ఈ భూమి మీద జీవించటం, ఆ తర్వాత పరలోకంలో నీతో పాటు కలవడం, నిత్యము జీవించటం. ప్రభువా, ఈ అద్భుతం మొదట నా జీవితంలో చేయి. ఎస్, మనం అందరం కూడా క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించాం. కానీ ఇంకా ఎవరైనా మన మధ్య ఉన్నారా క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించని వాళ్ళు? మీ ఇంట్లో ఇంకెవరైనా ఉన్నారా? భర్త కావచ్చు, భార్య కావచ్చు, బిడ్డలు కావచ్చు. నా బిడ్డలు ఇంకా రక్షించబడలా, అయితే ప్రార్థన చేద్దాం. ఇది అసలైన అద్భుతం. సంగమా, నీ ఇంట్లో ఎవరైతే రక్షించబడలేదో వారి రక్షణ కోసం ప్రార్థన చేయటం అత్యవసరం. ఇంకా ఎవరైతే పాపానికి దాసులుగా జీవిస్తున్నారో ఆ పాపము నుండి విడుదల పొందుకొని ప్రభువును రక్షకునిగా అంగీకరించటం అత్యవసరం. రోజు మనలో ఎవరైనా ఉన్నారా ఇంకా మీ జీవితాన్ని ప్రభువుకు అంకితం చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? శరీర సంబంధమైన జీవితమే జీవిస్తున్నవారు ఉంటే ఈరోజు ప్రభువుకు మీ జీవితాన్ని అప్పగించండి. మీ హృదయంలో యేసు అడుగు పెట్టకుండా మీ శరీరం బాగుపడడం వల్ల ఉపయోగం లేదు. మీరు గిన్నె లోపల కడుగుతారా, బయట కడుగుతారా? లోపల కడుగుతారు, ఆ తర్వాతే బయట కడుగుతారు. నా ప్రభు అదే చేయాలని ఆశపడుతున్నాడు. నిన్ను లోపల కడగాలని ఆశపడుతున్నాడు. నీ హృదయాన్ని కడగాలని ఆశపడుతున్నాడు. నీ హృదయం కడగబడితే నీ శరీరం ఆటోమేటిక్గా కడగబడుతుంది. ఈరోజు ప్రభువుని అడుగుతావా? ప్రభువా, పాపిష్టి వాడినైనా నేను నిత్యము నీతో జీవించే మహాభాగ్యము పొందుకోవడమే మహా అద్భుతం నాయన. ఈ అద్భుతాన్ని మాకు అనుగ్రహించినందుకు వందనాలయ్యా. మా కుటుంబంలో ఎవరైతే రక్షింపబడలేదో యేసయ్యా, ఆ వ్యక్తిని ఆ బిడ్డను రక్షించు నాయన, రక్షించయ్యా. ప్రతి తల్లి, ప్రతి తండ్రి, ప్రతి భర్త, ప్రతి భార్య, ప్రతి బిడ్డ, ప్రతి బంధువు నాయనా మా గృహాల్లో రక్షించబడాలయ్యా. వాక్యానికి కట్టుబడిన జీవితాలు ఇవ్వండి. వాక్యముతో కట్టబడిన కుటుంబాలు ఇవ్వండి. వాక్యముతో పోషించబడే బ్రతుకులు మాకివ్వమని యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.